నమస్తే మిత్రులారా, TUF Telangana గొంతుక టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పిఎంపి ఆర్ఎంపీల ప్రతినిధులతో ఇక్కడ ఉన్నాము. అయితే వైద్యో నారాయణో హరి అన్నారు. అయితే గత కొద్ది రోజులుగా RMP PMP డాక్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో సంవత్సరాలుగా తక్కువ డబ్బులకే, తక్కువ ఛార్జీలకే వైద్యం చేస్తూ నిరంతరంగా వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుతున్న పిఎంపి ఆర్ఎంపి డాక్టర్ల ప్రాక్టీస్ ఇప్పుడు ప్రమాదంలో పడిపోయింది. ఎవరో కొందరు చేసిన తప్పులకు, కొందరు చేసిన తప్పిదాలకు ప్రతి ఒక్కరూ ఇప్పుడు శిక్ష అనుభవించే స్థాయికి వచ్చింది. ఈరోజు ఆల్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాళ్ళ క్లినిక్ల మీద దాడులు జరుపుతూ వాళ్ళ జీవన గమనాన్ని ప్రశ్నార్థకంగా మిగిల్చిన ఈ యొక్క ప్రభుత్వ వ్యవస్థల గురించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, అలాగే వాళ్ళ అభిప్రాయాలు ఏంటి తెలుసుకుందాము. నమస్తే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. అమరవీరులకు జోహార్, అమరవీరులకు జోహార్, అమరవీరులు జోహార్. నమస్కారం. మేము తెలంగాణ RMP PMP నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు గత ప్రభుత్వంలో జై తెలంగాణ ఉద్యమంలో మేము కూడా పాలు పంచుకున్నాము. అప్పటి ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది. ఆ హామీలు తుంగలో వచ్చింది. మాకు కమిటీ వేసి మాకు అధికారికంగా గుర్తింపిస్తానని చెప్పారు. అది టిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు పాలించి మమ్మల్ని తుంగలో వచ్చింది. ఇప్పటికైనా కే రేవంత్ రెడ్డి అన్న గారు మీరు సీఎం అయ్యారు. మాకు మా ఆర్ఎంపీ తరఫున మాకు కమిటీ వేసి మాకు గుర్తింపు ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్యలో చాలా RMP PMP మీద రైడింగ్ చేస్తున్నారు. ఒక్కసారి మీరు మా మీద దయచూసి ఆ రైడింగ్ని ఆపించాల్సని కోరుతున్నాను. మాకు కమిటీ వేసి మాకు అధికారికంగా గుర్తించాలని కోరుతున్నాము. మేము కూడా ఉద్యమంలో పాల్గొన్నాము. ఉద్యమకారులుగా మేము కూడా మా మా RMP PMP వ్యవస్థ కూడా చాలా కష్టపడ్డాము. వారిని గుర్తించి మాకు కమిటీ వేసి మాకు గుర్తింపు గుర్తింపు ట్రైనింగ్ ఇచ్చి మాకు కమిటీ వేసి మాకు గుర్తింపు ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా రైడింగులు తక్షణమే కొద్దిగా ఆపించాలని కోరుతున్నాము. తప్పు చేసిన వారిని శిక్షించడంలో తప్పు లేదు. మేము తప్పు చేయని వారు కూడా రైడింగ్ చేసి ఆపించడం ఐఎంఏ వాళ్ళు చేయడం అనేది జర సమంజసం కాదనుకుంటూ అనుకుంటున్నాము. మేము గ్రామీణంలో వైద్యం చేస్తాము, కానీ మా పిల్లల పరిస్థితి మా వారు మా మీద రైడింగ్ చేయడం వల్ల మేము భయాందోళనకు గురి చే గురవుతున్నాము. ప్రాథమిక వైద్యం కూడా చేయలేకపోతున్నాము. దయచేసి మీరు ప్రాథమిక వైద్యాన్ని చేయడానికి గ్రామాలలో మేము సేవ చేస్తున్నాము. మాకు మా మీద రైడింగ్ చేయడం వల్ల మా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు స్కూల్లో టైం అవుతుంది. మా పిల్లల్ని చదివించుకోవాలంటే మా కొంత కొంత గొప్ప మాకు వచ్చిన వంద యాభై రూపాయలతోటి మా జీవనాన్ని గడిపించుకోవాలి. అలాంటప్పుడు మీరు ఇక్కడ రైడింగ్ చేయడం అనేది చాలా సమంజసం కాదని కోరుకుంటున్నాము. మీరు దయచేసి వినమ్రపూర్వకంగా మీ మీద దయచేసి మీకు మీద పెట్టుకున్న భారం వేస్తున్నాము. మాకు రైడింగ్ ఆపి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. RMP PMP వ్యవస్థ మీద కొద్దిగా మీరు దయచేసి అధికారికంగా కమిటీ వేసి మాకు అధికారికంగా ఏదన్నా మాకు గుర్తించి గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నమస్కారం అందరికీ. ఈరోజు ఇక్కడ మేము ఆర్ఎంపీల అందరం సమావేశం అయ్యడం జరిగింది. మరి ఆర్ఎంపీల మీద గత కొద్ది నెలల నుంచి అనేక విధాలుగా మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు మరి వారి యొక్క ప్రేరేపణ ద్వారా మరి ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు మరి ఈ యొక్క ప్రాథమిక వైద్యం చేయడానికి మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాము. అయితే మేము దాని నుంచే మరి కుటుంబ జీవనము మేము ఈ విధంగా జీవనం కొనసాగించడం జరుగుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల తొమ్మిది మరి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లకు ప్రత్యేకంగా మరి శిక్షణ ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి ఇస్తా అని చెప్పినప్పుడు కొద్ది మందికి ఇచ్చాడు. అయితే అప్పటికి అతడు ఆ యొక్క మరణించడం వల్ల మరి అది అక్కడనే ఆగిపోయింది. మరి ఒక తెలంగాణ ఉద్యమం సంభవించినప్పుడు మరి అనేక ఆర్ఎంపీ డాక్టర్లు కానీ ప్రజలందరూ కూడా ఉద్యమాన్ని సహకరించినప్పుడే ఈరోజు తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత గత తొమ్మిది సంవత్సరాల నుండి కేసీఆర్ పరిపాలన, ఎందుకంటే కేసీఆర్ ఏమన్నాడు, అందరు కూడా మన రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్కరు కూడా మేలుకరంగా ఉంటుంది, అందరికి న్యాయం చేస్తామన్నాడు. మరి ఆర్ఎంపీ డాక్టర్లకు పిఎంపీ డాక్టర్లకు ఎలాంటి శిక్షణ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసి మరి ఆయన తొమ్మిది సంవత్సరాల పరిపాలనలోని వైద్య విషయంలోని మరి ప్రజలకు ఏ విధంగా ఉన్నది, మరి ప్రజలను ఎవరెవరు మరి ఎంబీబీఎస్ డాక్టర్స్ ఎంత చదువుకున్నప్పటికీ కూడా మరి గ్రామీణ ప్రాంతాల్లో సేవ చేసేవారు ఆ విధంగా లేరు. మరి ఈ యొక్క పిఎంపీ ఆర్ఎంపీ డాక్టర్లు చేయడం వల్లనే ప్రజలకు ఎంతో మరి మేలు జరిగిందని చెప్పారు అనేక. కానీ వారి యొక్క అవసరం నిమిత్తం అయిపోయిన తర్వాత తొమ్మిది సంవత్సరాలు నిర్లక్ష్యంగా ఉండి మరి ఆ రోజు ఈటల రాజేందర్ ఉన్నాడు, హరీష్ రావు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు, లక్ష్మారెడ్డి ఉన్నాడు, అందరు ఉన్నారు. కానీ ఈ యొక్క RMP PMP మీద మీద ఎలాంటి శిక్షణ ఇవ్వకుండా ఆ విధంగా అదే విధంగా వదిలేయడం వల్ల మరి మేము కూడా మరి ప్రభుత్వం సహకరిస్తుంది, ప్రభుత్వం మాకు శిక్షణ ఇస్తాను ఈ విధంగా మరి ఉండడం జరిగింది. కానీ తొమ్మిది సంవత్సరాల అతని యొక్క కేసీఆర్ యొక్క ప్రభుత్వంలో నిర్లక్ష్యం వల్ల, వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం వల్ల మరి వీరిని ప్రజలకు ఏ విధంగా ఉన్నదనే ఏ కూడా అనకుండా మరి అదేవిధంగా కొనసాగించడం వల్ల ఇప్పుడు మరి ఎంతో ఆ యొక్క తెలంగాణ ఉద్యమం సందర్భంగా అనేక హామీలు ఇచ్చిన కేసీఆర్ మరి అది మర్చిపోయినాడు. కానీ ఇప్పుడు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు మరి ఈ యొక్క గత ఐదారు నెలల నుంచి మరి రైడింగ్ చేస్తున్నారు, అనేక మందిని ఇబ్బంది చేస్తున్నారు. వారి యొక్క కుటుంబము, భార్య పిల్లలు ఏ విధంగా పోషింపబడతారు? మరి ఇన్ని రోజులు లేని రైడింగ్ ఎందుకంటే ఈ యొక్క అధికారులైన మరి గత సమ ఐదు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి పరిపాలన ఉన్నప్పుడే మరి ఆ విధంగా వారి యొక్క మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఉంటారు, మరి అనేకమైన సంఘాలు ఉంటాయి. మరి అప్పుడే చేస్తే ఏ విధంగానైనా వచ్చు. కానీ మీరు మేము గత RMP PMP వ్యవస్థ గత పూర్వకాలం నుంచే ఉన్నది. కానీ మరి దానికి ఇప్పుడు దాన్ని బంద్ చేయాలి, దాన్ని ఏ విధంగా ఎలాంటి వైద్యం చేయకూడదని చెప్పడము మరి అదైతే ఎంతవరకు కూడా సబబు కాదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పటి మరి గౌరవశ్రీ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి దీని మీద రైడింగ్ మీద మీరు వార్తాపత్రికలు చూస్తుండొచ్చు, మీకు అనేక విధాలుగా రిపోర్ట్స్ వస్తాయి. మరి ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎందుకంటే మీ యొక్క ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి మీరు ప్రజలందరూ మరి మీకు సహకరిస్తేనే ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు. మరి మాకు కూడా మీరు సహకరించాలి అధికారంలో వచ్చినప్పుడు. అప్పుడు ఆ రోజు అనేకమైన హామీలు ఇచ్చారు, కానీ మరి ఇప్పుడు ఈ యొక్క రైడింగ్ జరిగితే మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడే అధికారం మీకున్నది. మరి దాన్ని బట్టి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రితో కానీ ప్రధానమంత్రితో కలిసి మరి గ్రామీణ ప్రాంతాల వైద్యం ఏ విధంగా ఉంటుంది, ఆర్ఎంపీ పిఎంపీలకు ఏ విధంగా మరి ట్రైనింగ్ ఇస్తే ముందుకు సాగుతుందని మరి ఒక్కసారి కమిటీ వేసి మీరు అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి, మరి వైద్యం మీద అనేక ప్రజల్లో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేసేవారు ఎంబీబీఎస్లు ఎక్కడ కూడా లేరు, ఎందుకంటే అక్కడ ఉండలేరు వాళ్ళు. వారి యొక్క మరి చదువుకున్నారు కాబట్టి పట్టణ ప్రాంతాల్లో మరి పెద్ద పెద్ద హైదరాబాద్ హైదరాబాద్ మహానగరంలోనే ఉంటారు, కానీ గ్రామీణ ప్రాంతాలకు ఎవరు కూడా వెళ్ళారు, ఆ వైద్యం అందియలేరు. కాబట్టి దయచేసి మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక్కసారి ఆలోచించండి, మీ యొక్క కేబినెట్ సబ్ కమిటీ ఇస్తారా మరి దీన్ని? ఎందుకంటే ఒక రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఉన్నారు, ఏదో గ్రామీణ ప్రాంతాలనే కాదు, హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నారు, రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నారు, ప్రతి డిస్టిక్లో తెలంగాణ అన్ని జిల్లాలో ఉన్నాయి. మరి ఇవన్నిటి మీద కూడా అనేక మంది పేద ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్లు వారి యొక్క కుటుంబానికి మరి జీవనోపాధి కోల్పోతారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి మరి మాకు న్యాయం చేస్తారని మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీరు తప్ప మరి ఇప్పుడు అధికారంలో మీరున్నారు కాబట్టి మీ దగ్గరికే రావడానికి మాకున్నది, కానీ మరి మేము ఎవరిని కూడా వెళ్ళలేము. ఎందుకంటే గత కేసీఆర్ ప్రభుత్వం చేయడం వల్ల, నిర్లక్ష్యం వల్ల మరి ఇన్ని రోజులు ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు రైడింగ్ చేస్తున్నారంటే మీరు ఎందుకంటే మీకు అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి మీరు ప్రతి చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైద్య అధికారాల్లో చదువుకున్నంత మాత్రాన పేద ప్రజలకు మేలుకరంగా ఉండే విధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉండాలి, కానీ మరి ప్రజలందరినీ ఇబ్బందికరంగా చేసే విధంగా ఉండకూడదని మీకు తెలుసు. కాబట్టి మీరు ఒక్కసారి దీని మీద కమిటీ వేసి మరి ఎక్కడెక్కడైతే సంఘాలు ఉన్నాయో మీకు రిక్వెస్టింగ్ చెప్తున్నాము, మరి అందరినీ పిలిచి పిలిచి మీరు మాట్లాడి మాకు న్యాయం చేస్తారని మీకు మనవి చేస్తున్నాను.
తెలంగాణ జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం.
RMP RMP అసోసియేషన్ నుంచి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మాట్లాడడం జరుగుతున్నది. మాకు ఒక కమిటీ అంటూ ఆర్ఎంపీ పిఎంపీలకు ఒక కమిటీ అంటూ వేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేసుకుంటున్నాము. మాకు ఇంకా ఆర్ఎంపీ వ్యవస్థ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మేము నేర్చుకుంది కూడా ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరనే, మాకు అంత పెద్ద చదువులు కూడా ఏం లేవు. మేము నేర్పించింది మళ్ళీ వాళ్ళే, చేసేది మళ్ళీ వాళ్ళే, ఉండొద్దని చెప్పేది కూడా వాళ్ళే. ఒక ఆర్ఎంపీ డాక్టర్ అయితేనే ఒక అంటర్ రూమ్ వరకు, కిచెన్ వరకు వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటింటి రాజులు మొత్తం పడిపోతే వాళ్ళ జ్వరాలు వస్తే కూడా చూసేది ఆర్ఎంపీ డాక్టర్ మాత్రమే. మళ్ళీ వాళ్ళు రాసిచ్చిన చిల్డ్రన్స్ కానీ, చిల్డ్రన్ స్పెషలిస్ట్ కానీ, ఎంబీబీఎస్ కానీ, వీళ్ళు ఎవరు రాసిచ్చిన ఇంజక్షన్ అయినా మళ్ళీ ఆర్ఎంపీ ఇవ్వాలి. మళ్ళీ ఆర్ఎంపీ ఉండొద్దని చెప్పేది కూడా వాళ్ళే. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఇది రేవంత్ రెడ్డి గారికి అసలు ఇది తెలుసా తెలుగు తెలుగు రేవంత్ రెడ్డి వారికి తెలియదు అనుకుంటున్నాం మేము. సార్, మీరు ఒకసారి గమనించి మా మీద కొంచెం కమిటీ చేసి మా యందు దయ కలిసి ఇది ఒకటి కమిటీ చేసి మాకు న్యాయం జరిపించాలని కోరుచున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
చూసారుగా, ఇంతవరకు వాళ్ళు వెలిపించిన అభిప్రాయాలను దయచేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. అలాగే ఉద్యమకారులకు కానీ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కీలక పాత్ర పోషించిన ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లకు ప్రభుత్వ పెద్దలు గుర్తించి, అలాగే వాళ్లకు ఆనాడు ఎలా ఏదైతే ప్రామిస్ చేశారో గుర్తింపు కార్డులు ఇస్తాము, అలాగే చట్టబద్ధంగా వాళ్ళను గుర్తి గుర్తించి వాళ్ళ వైద్య సేవలు గ్రామీణ ప్రాంతాల్లో వినియోగించుకుంటామని చెప్పారు కదా, వాగ్దానాన్ని ప్రభుత్వం గుర్తించి ఈరోజు వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.